అనార్పల్లి లక్ష్మాపూర్ వాగుపై వంతెన నిర్మాణం సరిగా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కెరమేరి మండలంలోని అనార్పల్లి లక్ష్మాపూర్ వాగుపై ఉన్న వంతెన పనులు అసంపూర్తిగా ఉండటంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కారంజీగూడ, జనకాపూర్, బోరీలాల్గూడ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు ప్రాణాలని లెక్క చేయకుండా వాగును దాటుతున్నారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో గ్రామస్తులకు అనారోగ్య సమస్యలు తలెత్తినా, గర్భిణీలను చికిత్స నిమిత్తం ఆసుపత్రులకు తీసుకువెళ్లాలన్నా తప్పని పరిస్థితుల్లో ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ వాగులో నుండి పైకి ఎత్తుకొని నానా ఇబ్బందులు పడుతూ వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. వాగు ఉధృతికి వాగులో నుండి వెళ్తున్న క్రమంలో ప్రమాదాలు సంభవిస్తే ఎవరు కారణమని కారంజీవాడ, జనకాపూర్, బోరిలాల్గూడ గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు మారుతున్నా, పాలకులు మారుతున్నా, సంవత్సరాలు గడుస్తున్నా అనార్పల్లి లక్ష్మాపూర్ వాగుపై ఉన్న వంతెన పనులు అసంపూర్తిగా ఉండటం చూస్తే అధికారుల, ప్రజాప్రతినిధుల, పాలకుల పనితీరు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో చూస్తే అర్థమవుతుందని అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకుల పైన ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి అనార్పల్లి లక్ష్మాపూర్ వాగుపైన ఉన్న వంతెన పనులు పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.